బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రాజ్కి ఇందిరాదేవి ఫోన్ చేసి, ఏరా మనవడా ఏం చేస్తున్నావు అనేసరికి, ఇంకేం చేస్తాను, మీ మనవరాలు మనసులో ఏముందో తెలుసుకోలేక, మీ మనవరాలు మనసుని ఎలా గెలుచుకోవాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాను అనేసరికి, ఇంకా తిరగడం ఆపే అని అంటుంది ఇందిరాదేవి. ఏ నా మొదలు నువ్వు తిరుగుతావా అని అంటాడు రాజ్. నేను తిరగడం కాదురా తెంగరోడా, నీకో మంచి అవకాశం దొరికింది అంటున్నాను. అపర్ణ స్వరాజ్ని చూడ్డానికి ఆరాటపడుతుంది, వాణ్ణి మిస్ అవుతున్నానని ఫీల్ అవుతుంది. ఇప్పుడు నువ్వు కానీ స్వరాజ్ని తీసుకొచ్చావంటే మీ అమ్మకు వాడిని దగ్గర చేయొచ్చు, నువ్వు నా మనవరాలు మనసుని సంపాదించుకో, దగ్గరయ్యే అవకాశాన్ని సంపాదించుకోవచ్చు. ఎలా ఉంది నా ఐడియా అని ఇందిరాదేవి అంటుంటే, నానమ్మ నువ్వు అర్జెంటుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి నీ ఆధార్ కార్డులో నీ డేట్ ఆఫ్ బర్త్ మార్చేసుకో చెప్తున్నా. 50లో పుట్టినప్పటికీ 20లో పుట్టిన దానిలా ఆలోచిస్తున్నావు అనేటప్పటికీ, నువ్వు సరే సర్లే కానీ ముందు నేను చెప్పిన పని చెయ్యి, అర్థమైందా అని ఇందిరాదేవి అంటుంటే, స్వరాజ్ని తీసుకొస్తా, మన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసి స్వరాజ్ని అమ్మకు దగ్గర చేస్తా, నేను కావ్యకు దగ్గరైపోతా అని అంటూ ఉంటాడు రాజ్. ఇంతలో యామిని అక్కడికి వచ్చి, ఏంటి బావా చాలా సంతోషంగా ఉన్నావు అంటుంది. అంటే అది కళావతి గారికి దగ్గరయ్యే ఒక అవకాశం దొరికింది యామిని, అందుకే అంటూ రాజ్ నవ్వుతూ చెప్తాడు. ఇంకా ఎంతకాలం బావా ఇలా అవకాశాల కోసం చూస్తూ ఉంటావు, శాశ్వతంగా ఆ కళావతితోనే ఉండిపోయే అవకాశం ఎప్పుడు సొంతం చేసుకుంటావు అంటుంది కావాలని యామిని. యామిని, నాకు ఆ ఆశ ఉంది, టైం రావాలి కదా అంటాడు రాజ్. నాకెందుకో టైం వచ్చినా కళావతి అలా కావాలనే చేస్తుందేమో బావా. సాధారణంగా అమ్మాయిలకు కన్నవారిని వదిలేసి వేరే వాడితో పెళ్లి చేసుకుని వెళ్ళడం ఇష్టం ఉండదు బావా. ఆడదానిగా నాకు ఆ ఫీలింగ్స్ తెలుసు. బహుశా నీతో వచ్చేసి వాళ్ళందరికీ దూరం కావడం ఇష్టం లేక అలా చేస్తుందేమో. తనతోనే ఉండిపోతా అని చెప్పు చూడు. ఇదిగో ఇది అయుండొచ్చని నువ్వు అంటుంటే అనిపిస్తుంది. యామిని, సరే అయితే ఇలా కూడా ట్రై చేస్తాను, thank you అంటూ రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చేయి చేయి బావా, అది నీకు దూరం కావడానికి ఎంతో టైం లేదు అని యామిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కిచెన్లో కావ్య పనిచేస్తూ ఉంటే అపర్ణ ఇందిరాదేవిలు వచ్చి, ఏంటే నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా, మేమంటే భయం లేదా, నిన్నే కదా కిచెన్లోకి రావద్దని చెప్పింది, మళ్ళీ వచ్చావేంటి అని అపర్ణ తిడుతూ ఉంటే కావ్యని, నేనేమి ఇంటి పనులు వంట పనులు చేయడానికి రాలేదండి, ఈరోజు ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అందుకే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ప్రసాదం చేస్తున్నాను. అయితే మాత్రం అది కూడా కష్టపడకుండా అబ్రకదబ్రా అంటే అయిపోతుందా ఏంటి?
దానికైనా కష్టపడాలి కదా అని అంటుంది. అత్తయ్య, దేవుడి మీద భక్తిగా చేస్తే ఏ పనైనా కష్టం ఎలా అవుతుంది, అదృష్టం అవుతుంది అని అంటుంది. చూడు కావ్య, నీకు అంతగా దేవుడికి సేవలు చేసుకోవాలి అని కోరికగా ఉంటే రోజు పూజలు చేసుకో, అంతేకాని ఇలా కష్టపడి పనులు చేస్తానంటే మాత్రం నేను ఊరుకోను చెప్తున్నాను. అయినా ఒక పక్క వ్రతానికి టైం అవుతుంటే నువ్వు రెడీ అవ్వలేదు ఏంటి, వెళ్ళి రెడీ అవ్వు అని అపర్ణ అంటుంటే, వ్రతం చేసేది అప్పు అయితే నేనెందుకు రెడీ అవ్వడం అత్తయ్య అని అడుగుతుంది. ఈ వ్రతం నువ్వు కూడా చేస్తున్నావు మనవరాలా అని ఇందిరాదేవి అంటే, అదేంటి నేను వ్రతం చేయడం ఏంటి, వ్రతం చేయాలంటే ఆయన అక్షంతలు వేసి ఆశీర్వదించాలి కదా అత్తయ్య అని కావ్య అంటే, అవన్నీ నీకెందుకు, మేం పెద్దవాళ్ళం చూసుకుంటాం కదా, నారు పోసిన వాళ్ళం నీరు పోయలేమా అని అపర్ణ అంటుంటే, అంటే మీరు మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని కావ్య అడుగుతుంది. ఇప్పటికే నా నెత్తి మీదకు వచ్చిన సమస్యలు చాలు, ఇంకా మీరు వ్రతాలు పూజలు చేయిస్తూ ఆయన చేత కొత్త తలనొప్పులు తీసుకురాకండి అంటూ ఉంటే, అంటే ఏంటే నీ ఉద్దేశం, మేము అన్నీ నీకు తలనొప్పులు తీసుకొస్తున్నామనా అని అపర్ణ అంటుంది. ఇంతలో అప్పు అక్కడికి వచ్చి, అక్క వాళ్ళంత ప్రేమగా చెప్తున్నారు కదా, వెళ్ళి రెడీ అవ్వు, అమ్మవారి వ్రతం చేస్తే అంతా మంచి జరుగుతుంది, ఆ ప్రసాదం నేను చేస్తానులే అని అప్పు ప్రసాదం చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా చూసిన రుద్రాణి, వదిన కావ్యతో వ్రతం మంచి కోసం చేయిస్తున్నావు, కానీ దీన్నే నేను నాకు వరంగా మార్చుకోబోతున్నా అనుకుని వెంటనే ధాన్యం దగ్గరికి వెళ్తుంది. ఇక ధాన్యంతో రుద్రాణి, అక్కడ కిచెన్లో నీ కోడలు చూడు, కడుపుతో ఉన్నా ఎలా కష్టపడుతుందో, ఆ కావ్యకు నీ కోడలిపై కుళ్ళు పెరిగిపోయింది, తనకి గర్భవతి అయ్యే అవకాశం లేదు కదా, కావాలంటే ఆలోచించు, మన అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి కావ్య ఇంట్లో పనులు చేయడం మానేసింది. పైగా ఇప్పుడు వ్రతం చేసేది అప్పు కోసమైతే తాను రెడీ అవ్వడానికి అప్పుని వంటగది కుందేలుగా మార్చాలని చూస్తుంది. నువ్వు జాగ్రత్త పడాలి ధాన్యలక్ష్మి అని బాగా ఎక్కించే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి. అయితే ధాన్యం పెద్దగా పట్టించుకోదు రుద్రాణి మాటల్ని. గొడవలు పట్టడానికి ట్రై చేస్తున్నావా, నీ బుట్టలో నేను పడ్డానికి నాకంత టైం లేదు రుద్రాణి అనేసి వెళ్ళిపోతుంది. దాంతో రుద్రాణి ప్లాన్ ఫెయిల్ అయ్యింది. అయినా రుద్రాణి వెనక్కి తగ్గదు, ఏదో అవకాశం దొరబుచ్చుకుంటాను అని తనలో తానే అనుకుంటుంది. మరోవైపు కావ్య రెడీ అయ్యి తన కడుపు మీద చెయ్యి వేసి ఎమోషనల్ అవుతుంది. ఏంట్రా నా మీద కోపమా, మీ నాన్నకు నీ గురించి చెప్పడం లేదని అంటూ కడుపులో బిడ్డతో మాట్లాడుతుంది కావ్య. అయితే అక్కడికి వచ్చిన కనకం ఎమోషనల్గా ఆ మాటలు విని, అందుకే వాడికి వాళ్ళ నాన్నతో ఆశీర్వాదం అందేలా ప్లాన్ చేశాం అంటుంది నవ్వుతూ. దాంతో కావ్య తల పట్టుకుంటుంది. అమ్మా నువ్వు వచ్చావంటే ప్లాన్ అంటుంటే నాకు భయం వేస్తుంది. ఆయనతో నాకు అక్షంతలు ఎలా వేయిస్తారు? అబద్ధాలు చెప్పే కదా, మోసం చేసే కదా, ఇదంతా వద్దు అని అంటుంది కావ్య. కానీ కనకం ఊరుకోదు. నువ్వు రెడీ అయ్యిరా, ఏం కంగారు పడకు, అంతా అనుకున్నట్లే జరుగుతుంది అనేసి వెళ్ళిపోతుంది. దాంతో కావ్య తల పట్టుకుని వీళ్ళు ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నారో ఏంటో అనుకుంటుంది. ఇక మరోవైపు రాజ్ బుల్లి స్వరాజ్ని తీసుకుని వస్తాడు. అమ్మ చూడు ఎవరిని తీసుకుని వచ్చాను అనేసరికి అపర్ణ చాలా సంతోషంగా ఉంటుంది. దాంతో ఇందిరాదేవి, ఏంటి అపర్ణ నవ్వుతూ చూస్తున్నావు? బాబుని రాజ్ తీసుకొస్తున్న విషయం నీకు తెలియదు అన్నట్లు నువ్వు నటించాలి, మర్చిపోయావా అని అంటుంది. అయ్యో మర్చిపోయానత్తయ్య, ఇప్పుడు చూడండి నా యాక్టింగ్. అరే నా ఫ్రెండ్ని తీసుకువచ్చావా? నాకు అస్సలు తెలియదురా, నేను సర్ప్రైజ్ అయిపోయాను, నాకు అస్సలు తెలియదు. నిన్నే వాడి గురించి అత్తయ్య గారి దగ్గర మాట్లాడాను, నా మనసేంటో నీకు బాగా తెలుసురా ఇంతకీ అని అంటూ ఉంటుంది. దాంతో రాజ్, ఇంతకీ ఏంటి హడావిడి, పూజా ఏర్పాట్లు చేస్తున్నారు, ఈరోజు పండగ ఏమైనా ఉందా ఏంటి అనేసరికి, ఈరోజు శ్రావణ శుక్రవారం రా మనవడా, ఆడవాళ్ళందరూ అమ్మవారి దగ్గర వ్రతం చేసి తమ భర్తల దగ్గర అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకుంటారు అనేసరికి, మంచి ట్రెడిషన్ అమ్మమ్మ, నానమ్మ అమ్మమ్మ, మీరందరూ కూడా ఈ వ్రతం చేస్తున్నారనమాట, మరి కళావతి గారు కూడా చేస్తుందా అని రాజ్ ఎగ్జైటెడ్గా అడుగుతాడు. తను కూడా చేస్తుంది అని చెప్తుంది అపర్ణ. ఇక కావ్య రెడీ అయ్యి పైనుంచి అలా రావడం చూసిన రాజ్ కళ్ళార్పకుండా కావ్యని అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపర్ణ బుల్లి స్వరాజ్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కావ్యకి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు అని అంటుంది. దాంతో ఆ బాబు నేను ఎందుకు చెప్పాలి అని అడుగుతుంటే, నీకు చాక్లెట్ ఇచ్చిన ఆంటీ త్వరలోనే నీతో ఆడుకోవడానికి ఒక బుల్లి ఫ్రెండ్ని కూడా ఇవ్వబోతుంది అనేసరికి ఓకే అని కావ్య దగ్గరికి బుల్లి స్వరాజ్ వెళ్ళి కంగ్రాచులేషన్స్ ఆంటీ అని అంటాడు. దాంతో కావ్య నాకెందుకు చెప్తున్నావురా అని అడిగేసరికి, నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని అంటాడు. దాంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడే ఉన్న రాజ్ కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you so much for watching.